34వ కీర్తన ఎంత బాగుంది చూడండి. 12వ వచనం, 11వ వచనం. బతుక కోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు కోరువాడు ఎవడైనా ఉన్నాడా? అంటే అనేక దినాలు బతకడం కాదండి, మేలు నొందుచు బ్రతకాల. అలా కోరిక ఉందా ఇక్కడ? మాకు అలా ఉంది అని చెప్పి మేలు నొందుచు అనేక దినములు బ్రతక కోరుతున్నాం అన్న వాళ్ళు చేయి చూపించండి దయచేసి. నేను కూడా మతస్థుల్లాగా, అంటే నాదో మతం ఏంటది, లూథరన్ సంఘాలకు వెళ్ళకూడదు అని. నేను లూథరన్ సంఘం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకో తెలుసండి, నా స్నేహితుడు లూథరన్ సంఘంలో ఉండి నన్ను క్రిస్మస్కి ఆహ్వానిస్తే నేను ప్రభు సన్నిధికి వెళ్ళి నేను రక్షణ పొందాను. అందుకని నాకు లూథరన్ సంఘాలంటే ఇష్టం. అందుకని ఎవరు పిలిచినా నేను మానను, వెళ్తాను. ఎవరు పిలిచినా వెళ్తాను. రోమన్ క్యాథలిక్ వాళ్ళు పిలిచినా వెళ్తాను. ఎందుకో తెలుసా? దేవుని సందేశం చెప్పడానికి వెళ్ళాలి. అవునండి, అవునా కదా? నన్ను ఎందుకు పిలిచారు ఇక్కడికి? వర్తమానం చెప్పడానికా, జోకులు వేయడానికా? మీరేమైనా ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చారా? అలా అయితే టీవీలో చూడొచ్చుగా, అలా అయితే మీ మొబైల్లోనే బోల్డంత ఎంటర్టైన్మెంట్ ఉంది కదా. దానివల్ల వచ్చేది మరణం, దానివల్ల వచ్చేది రోగం, దానివల్ల వచ్చేది కీడు, దానివల్ల వచ్చేది ఇంట్లో గొడవలు, దానివల్ల వచ్చేది ఇంట్లో అసమాధానం, శాంతి పోతుంది, రోగులు అవుతారు. ఇప్పుడు శారీరక రోగాల కంటే కూడా మానసిక రోగాలు ఎక్కువైపోయాయి. దానికి మొట్టమొదటి కారణం ఫోనే. కాదంటారా? కాదంటారా? చేతులు పైకెత్తి దేవుని మహిమపరచండి, దేవునికి స్తోత్రము. Very good. ఇప్పుడు బతికున్నారు మీరు అందరూ. ఇప్పుడు దాకా చచ్చిపోయారేమో అనుకున్నాను నేను. ఇలా అనాలా? చేతులున్న వాళ్ళు చప్పట్లు కొట్టండి. ఏంటండి, చక్కగా దేవుడు చేతులు ఇచ్చాడు కదా. ఇందాక చాలా బాగా చెప్పారు పాస్టర్ గారు చెప్పినప్పుడు. నేనేమన్నా మీకు శత్రువునా? ఎంత బాగుంది చూడండి. మేలు నొందుచు అనేక దినములు బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? 13వ వచనం. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటపు మాటలు పలుకకుండా నీ పెదవులను కాచు. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానము వెతికి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు. ఇక్కడ ఏమన్నాడు? కీడు చేయుట మాని మేలు చేయి. కీడు చేసే విషయంలో ఉపవాసం కావాలి. మన ఇంట్లో మొట్టమొదట మన వల్ల ఇంట్లో కీడు జరగకూడదు, గొడవలు రాకూడదు, మన ఇంట్లో శాంతి పోకూడదు మనల్ని బట్టి. ఇది ప్రార్థనకు వచ్చే వాళ్ళ మీద ఉన్న మొట్టమొదటి బాధ్యత. ఇది బాధ్యత అనుకుంటారో, భారం అనుకుంటారో, లేకపోతే ప్రేమ అనుకుంటారు. ఇది లేకపోతే యేసుక్రీస్తు మీకు ఏ సంబంధం లేదు. ఎందుకంటే యోహాను ఒక మాటతో చెప్పేశాడు, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ఎవడయ్యా రోగి అంటే, ఎవడయ్యా రోగి అంటే ఇంటి వారిని ప్రేమించలేని వాడు రోగి, సహోదరుని ప్రేమింపలేని వాడు రోగి, సేవకుని మాటకు దేవుని మాటకు లోబడిన వాడు రోగి. రోగి అంటే వాడు ఒక భోగి, ఆడికి తినటం పంటం అంతే తప్ప ఇంకేమి ఉండదు ఆడికి. ఇక ప్రార్థన ఇవేమీ ఉండవు ఆడికి. తర్వాత వచ్చేది ఏంటి తెలుసా? రోగం. ఆ రోగం తర్వాత వచ్చేది ఏంటి? మరణం. భలే చెప్పేశారు చూసారా, అన్నీ తెలుసు మనకి. నాకంటే బాగా ఎక్కువ ఆ వాక్యం తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మంచిది, మానవలసినవి మానేస్తే మరీ మంచిది కదా. ఇంకెంత బాగా చెప్తున్నాడు చూడండి. దుష్క్రియలు చేయవారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేటుకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. చూసారా, అన్ని దైవ వ్యతిరేకమైనవే. మాటల్లో దైవ వ్యతిరేకం, కుటుంబములో సంబంధాలు దైవ వ్యతిరేకం, సంఘములో సహోదరుల పట్ల దైవ వ్యతిరేకం, సేవకులు లోబడటంలో వారి మాట వినటంలో అన్ని వాళ్ళ ఇష్టాలే చేసేసుకొని పాస్టర్ గారు వచ్చేసి ప్రార్థన చేసేయండి, సంబంధాలు అన్నీ వాళ్ళ మాట్లాడేసుకుంటారు, పెళ్లి చేసి వెళ్ళిపోండి. ఇదేంటి పాస్టర్ గారిని పెళ్లి మా సంబంధానికి తీసుకెళ్ళలేదు? అసలు వాళ్ళకి వాక్యం తెలుసా లేదో, లేకపోతే వాళ్ళు ఏ సహవాసం, వాళ్ళ స్టాండర్డ్ ఏంటి, వాళ్ళు మారు మనసు పొందారు లేదా, బాప్తిసం పొందారు లేదా, ప్రతి వారం సంఘానికి వెళ్తారా లేదా, ఏం లేదు. వాళ్ళు చర్చికి వెళ్తారు, దేవుణ్ణి నమ్ముకున్నారు, పెళ్లి చేసేసారు అంతే. పాస్టర్ గారికి ఏమో కానుకొచ్చేద్ది పెళ్లి చేస్తే, పెళ్లి చేసే పాస్టర్ గారికి. ఏ పాస్టర్ అయినా సరే వాళ్ళు విశ్వాసలే కాదా, బాప్తిసం పొందారు లేదా, క్రమంగా వస్తారు లేదా, వాళ్ళ స్థానిక సంఘ సేవకుడిని అడిగి పెళ్లి చేయాలి. లేకపోతే ఇలా దౌర్భాగ్యులకు పెళ్లి చేయకూడదు అలాంటి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు వెంటనే అవమానం చేస్తారు దేవుణ్ణి, వెంటనే కోర్టుకు వెళ్ళిపోతారు వీళ్ళు. దేవుణ్ణి వీధిలోకి లాగడం కాదు, కోర్టుకు లాగేస్తారు. ఇలాగండి ఎక్కడ పడితే అక్కడ అక్రమం. అక్రమం విస్తరిస్తే ఏమన్నాడు ప్రభు? ప్రేమ చల్లారిపోద్ది అన్నాడు. అది ఎవరికి భయం లేదు. ఇక్కడ చూడండి, దీన్ని 17వ వచనంలో ఎలా అన్నాడు? నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి కదా. ఇంకా ఏం చెప్తున్నాడు 18వ వచనం ఎంత బాగుంది చూడండి. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసనుడు అంటే అర్థం ఏంటండి? దగ్గరగా ఉంటాడు విరిగిన హృదయం గల వారికి. ఎప్పుడు కూడా ఇతరుల దగ్గర, కనీసం కుటుంబ సభ్యుల మధ్యన, లేకపోతే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి సహోదరుల దగ్గర, కనీసం దేవుని సేవకుల దగ్గర, తండ్రి సమానులైనటువంటి దేవుని సేవకుల దగ్గర ఏమండి, విరిగిన మనసుతో వాళ్ళు గౌరవించి లోబడుతున్నప్పుడు అండి దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. ఎలా వాడుకుంటున్నారంటే ఈరోజు సేవకులను కూడా అక్కడ వాళ్ళు పంతులను వాడుకున్నట్టుగా ఇక్కడ పాస్టర్ గారిని వాడుకొని, మీరు అండి ప్రార్థన చేసేసి పెళ్లి చేసేసి వెళ్ళిపోండి, ఆ తర్వాత మా గొడవ అంతా మేము చూసుకుంటాం. అంతేనండి? అంతేనా? అంతేనా? అంతేనా సేవకుడు పని? వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోండి. మీకు ఎందుకండి పాస్టర్ గారి గొడవలన్నీ? మాకు చాలా సరదాలు ఉన్నాయి, మాకు సోకులు చాలా ఉన్నాయి, ఇక మేకప్ ఉంది, డెకరేషన్ ఉంది, ఫోటో షూటింగ్ చాలా ఉంది. మళ్ళీ ఇది ఏంటి, నువ్వు జీవితంలో ఒక్కసారి జరిగే ముచ్చటంట, ఒక్కసారి జరిగే ముచ్చట అంటున్నాడు. ఇలా చేసుకుంటే మరి 2-3 సార్లు చేసుకోవాల్సి వస్తుంది. ఎన్ని చేసుకున్నా నిలబడదు. ఇంకా దేవుడు ఇచ్చినటువంటి, దేవుడు జతపరిచిన వారిని మనుషుడు ఉందా లేదా? అందుకనే క్రైస్తవ్యములో, క్రీస్తు మార్గములో విడాకులు లేవు. బ్రతికుండగా రెండో పెళ్లికి అవకాశమే లేదు. మొదటి పెళ్లి కాపాడుకోకపోతే, ఇద్దరు విడిపోయారనుకోండి, దూరంగా ఉన్నారనుకోండి, ఎవరు పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి చేసుకుంటే అది వ్యభిచారమే. బ్రతికుండగా రెండో పెళ్లికి అవకాశమే లేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు ఎవరికైనా బాధ కలిగినా కూడా ఇది బైబిల్. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేయకూడదు, ఒకరిని ఒకరు ఎడబాయకూడదు, విడవకూడదు. మరణం తప్ప ఈ బంధాన్ని వేరు చేసేది ఏది లేదు. కాబట్టి దేవుని నిబంధన చొప్పున మీ ధర్మాలను మీరు నిర్వర్తించాల్సిందే. నిర్వర్తించాల్సినటువంటి ధర్మాలను నిర్వర్తించకుండా, అండి చేయవలసిన ఉపవాసం చేయకుండా, చేయకూడనటువంటి పనులెన్నో చేస్తూ కుటుంబాలని పాడు చేసుకుంటున్నారు. చక్కని కుటుంబాలు, చక్కని చూస్తే మందిరం మంచి మందిరం ఇచ్చాడు ఏమండి, మరి మంచి సంఘం, మంచి సహవాసం, ఇవన్నీ ఉన్నాయి. ఉపవాస ప్రార్థనకి ఎవరో ఉపవాసం ఉండి రాలేదట అండి. ఏదో పేరుకి ఏదో క్రైస్తవుడు అన్నట్టుగాను పేరుకి ఏదో ఉపవాసం కూడాలని ఎవరో ఉపవాసం లేరట. ఏమైనా బాగుందమ్మా ఇది వేషధారణ కదా, సిగ్గేయట్లేదా? నేను ఇలా చెప్తాను. ఇప్పుడు ఉపవాసం ప్రకటన చేయమని యోవేలు గ్రంథంలో ఉంది కదా. ప్రభు ఏమంటాడు? మీరు ఉపవాసం చేయనప్పుడు ఎవరితోటి ఏమీ చెప్పొద్దు, వెళ్ళి రహస్యమందు ఉన్న మీ తండ్రికి ఆ ప్రార్థన చేయండి, ఆయన మీ ప్రార్థన వింటాడని ఉంది. సరే, మంచిది. ఇప్పుడు చక్కగా అందరూ కలిసి చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఇక్కడ వాక్యం చెప్పే వ్యక్తి ఎవరైనా సరే, ఇక్కడ ఈ పరిచర్యలో ఎవరున్నా సరే, ఒకవేళ అవిశ్వాసులకి రూల్ లేవు, బాప్తీసం పొంది సంఘంలో సభ్యులైన వారందరూ కూడా ఖచ్చితంగా ఉపవాస కూడికలో ఉపవాసం ఉండి తీరాల్సిందే. ఇది మీకు నచ్చితే, ఇది ప్రభు మాటగా మీరు స్వీకరిస్తే రేపైనా ఉపవాసం ఉండి రండి. నేను ఎవరిని చేతులు ఎత్తమన్నాను, ఓకేనా? అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి ఒక రోజు ఉపవాసం ఉండడం మంచిదే కాదా? చాలా మంచిది. వారానికి ఒక రోజు కనీసం 12 గంటలైనా ఏమి తినకుండా తాగకుండా ఉంటే బాడీ మొత్తం రిపేర్ చేసుకుంటుంది, ఎన్నో రోగాలు రాకుండా ఉంటాయి. వీళ్ళారా? అదే సందర్భంలో ఇదిగో ఇప్పుడు చదివిని అబద్ధమాడుట మానాలి, కీడు చేయుట మానాలి, చెడ్డ మాటలు పలకకూడదు, కపటమైన మాటలు పెదవులను కాచుకోవాలి, కీడు చేయటం మాని మేలు చేయాలి, ఇతరులు దొంగిలించేవాడు దొంగిలించడం మాని పంచిపెట్టాలి, కష్టపడి పని చేసుకోవాలి. ఇటువంటి విషయాలన్నీ ప్రభు మనకు చెప్తున్నాడు. తర్వాత ఇంకొక మాట చదివి నేను ముగిస్తాను. ఇదే 34 కీర్తనలోని విషయాన్ని పేతురు గారు చెప్పాడు. పేతురు గారు ఎంత బాగా చెప్పాడంటే, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము 8వ వచనం, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలు పడి. ఒక కుటుంబంలో ఇలాగ ఉండాలి, ఒక సంఘంలో కూడా ఇట్లా ఉండాలి. అలా లేవు సంఘాలు ఇప్పుడు. చూడండి, సహోదర ప్రేమ గలవారు అన్నాడు. ఏంటండి సహోదర ప్రేమ అంటే ఏంటండి? గ్రూపులు ఏర్పాటు చేసుకోవటమా సంఘంలో? అందరూ క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, అందరూ యేసు ప్రభు శరీరంలో భాగాలే కదా. ఈ చెయ్యి చెయ్యిని కుళ్ళుకుంటుందా, ఎక్కిరిస్తుందా? ఆలోచించేయండి పిల్లారా. ఈ శరీరంలో అవయవాలు అన్నీ కలిసి ఎలా పనిచేస్తున్నాయో, సంఘంలో ఉన్న పిల్లలు, పెద్దలు, అంటే వృద్ధులు, యవనస్తులు అందరూ కలిసి వారి వారి పరిమాణంలో, వారి యొక్క విశ్వాస పరిమాణంలో దేవుడు వారికి ఇచ్చిన దాంట్లో, ఏమంటే దేవుడు మీకు ఇచ్చాడు, ఇదిగో మీరు కట్టుకున్నారు చక్కని మందిరం కదా, అందరూ కలిసే కదా. మరి అందరూ కలిసారు, అందరూ ప్రార్థన చేసుకోవడానికి, ఏమంటే ఏదైనా ఆపద వస్తే అందరూ పెళ్లి చేసుకోవడానికి అన్నిటికీ ఉందా? ఎంత బాగుంది చూసారా? ఇప్పుడు అందరూ కట్టుకున్నందుకే కదా. ఇప్పుడు ఈ నిర్మాణంలో నాకు ఏం కనపడుతుంది తెలుసా? ఈ యొక్క ఇవన్నీ కలిసి ఒక బలమైనటువంటి నిర్మాణంగా ఉన్నాయి. అందుకే ఇంటి వలె కట్టబడుచు అంటాడు. మీరు నేర్చుకున్న ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడుతూ ఇంటి వలె కట్టబడుచు అంటాడు. కొలొస్సీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలోంచి చూడండి. రోజు మనం నేర్చుకుంటున్నప్పుడు మనం జీవితం కట్టబడుతుంది, మన కుటుంబం కట్టబడుతుంది, సంఘము కట్టబడుతుంది, క్షేమాభివృద్ధి పొందుకుంటుంది. అందుకే చక్కని అద్భుతమైన సలహా ఇస్తున్నాడు అపోస్తులైనటువంటి పేతురు గారు. చూడండి, సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండండి. అంటే ఎవరు ఏం చెప్పినా సరే వినండి, నీకేం తెలియదని ఎదిరించొద్దు దయచేసి. ఏమండి, ఎవరన్నా చెబుతుంటే వినని వాళ్ళు ఏమి నేర్చుకోలేరండి. వినుటకు వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి. స్త్రీలారా, ఎక్కువగా మీరు మాట్లాడతారు, మీరు మాటలు తగ్గించి వినడం నేర్చుకోండి. చక్కగా మీ జీవితాన్ని దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం చేసే పాపాలు ఎక్కడికో వెళ్ళి మేము అబద్ధం ఆడలేదు, మేము దొంగతనం చేయట్లేదు, మేము వ్యభిచారం చేయట్లేదు, ఎవరిది ఆశించట్లేదు అనుకుంటున్నారా? ఇలాంటివన్నీ చేసేస్తున్నారు, చేయకూడని చాలా చేసేస్తున్నారు. క్రొత్త నిబంధన ఉపవాసం చాలా స్ట్రిక్ట్. అదే, నువ్వు భోంచేసినా పర్లేదు, అబద్ధం ఆడకూడదు. భోంచేసినా పర్లేదు, పొరుగు వానిది ఆశించకూడదు. భోంచేసినా పర్లేదు, ఇతరులను తిరస్కరించకూడదు. భోంచేసినా పర్లేదు, సహోదరులను ద్వేషించకూడదు. సహోదరుని ద్వేషిస్తే నరహంతకుడు అని చెప్పాడు. ఎవరు సీరియస్గా తీసుకోరు.
ఏమండి, కపట బుద్ధులు మానరు, మనుషులు కనబడాలి అనుకుంటారు. భర్తకు తప్ప, ఈ వివాహమైన స్త్రీ భర్తకు తప్ప ఎవరికి అందంగా కనబడాలని ప్రయత్నం చేయకూడదు. క్రీస్తుకు తప్ప ఎవరికి అందంగా కనబడాలని చూడకూడదు. అందుకే హృదయపు అంతరంగ స్వభావము సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారము మీకు అలంకారంగా ఉండాలి. దేవుడిచ్చే అలంకారం అక్షయమైనది. ఈ అలంకారం ఎంత రంగులేసి పూడ్చినా, ఎంత ఫౌండేషన్ వేసినా మరలా పూటకే చెమట పడుతుంది, పోతుంది, మళ్ళీ వేసుకోవాలా, మళ్ళీ వేసుకోవాలా. దాన్ని బట్టి ఎవరు ఒకవేళ దాన్ని బట్టి చూసి మోసపోయినా కానీ ఆ తర్వాత నోరు తెరితే చాలు, ఇంత డ్రైనేజీయా, ఏదో అందంగా ఉంది, దేవదూతలాగా ఉందని మోసపోయి, ఇంతకంటే దెయ్యం రాక్షసిలాగా ఉంది ఇది. అప్పుడు దాకా దేవదూతలా కనబడింది, ఇక నోరు ఇప్పగానే ఏమో కనబడద్దా? పిశాచం. విశ్వాసి కాదు, పిశాచిని పెళ్లి చేసుకున్నాను నేను, విశ్వాసం అనుకున్నాను నేను. దేవదూత అనుకుంటే దెయ్యాన్ని పెళ్లి చేసుకున్నట్టు ఉంది అంటారా, అంటలేదా? ఎక్కువ జరుగుతున్నాయి ఇలాంటివి. ముగించేస్తానండి చూడండి. 9, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడతారు కనుక. అసలు ఎందుకు పిలువబడ్డారు? ఆశీర్వాదం పొందడానికి. మరి కీడు ఎందుకు చేస్తున్నారు? కీడు చేస్తే ఆశీర్వాదం పోద్దా పోదా? అబద్ధాలు ఆడకపోతే ఆశీర్వాదం వస్తుంది అనుకుంటున్నారు, కానుకలు ఇస్తే ఆశీర్వాదం వస్తుంది అనుకుంటున్నారు, చర్చికి మానకుండా వస్తే ఆశీర్వాదం వస్తుంది. అన్నీ నిజమే, కానీ మానకుండా చర్చికి వచ్చినా, ఏమండి, ఎవరిది ఆశించకపోయినా, దొంగతనం చేయలేదు, వ్యభిచారం చేయకపోయినా, ఇదిగోండి కీడు చేస్తే కనుక ఆశీర్వాదం పోగొట్టుకుంటారు. అసలు క్రైస్తవుడు అంటే ఎవరికి కీడు చేయకూడదు. మీ వలన ఎవరికి ఏ కీడు జరగకూడదు. అండ్ పిల్లల ద్వారా తల్లిదండ్రులు బాధపడకూడదు, తల్లిదండ్రుల ద్వారా పిల్లలు బాధపడకూడదు, అన్న తమ్ములు అక్క చెల్లెల వల్ల బాధపడకూడదు. అదేనండి క్రైస్తవ్యం. దేవుని పట్ల విశ్వాసం, మనుషుల ఎడల ప్రేమ, అది క్రైస్తవ్యం. క్రైస్తవ్యాన్ని రెండు మాటల్లో చెప్పమంటే యేసు ప్రభు పట్ల విశ్వాసం, పరిశుద్ధుల ఎడల ప్రేమ, అంతే అంతే, ఇంకేం లేదు. ఇది కనుక మనము ఈ ప్రేమ మార్గాన్ని కనుక మనం ప్రేమిస్తే కనుక యేసు ప్రభుని అందరూ తెలుసుకుంటారండి. ఆశీర్వాదమునకు మీరు వారసులగుటకు మీరు పిలువబడతారు కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణయని చేయక దీవించండి. దెబ్బలాటలు వస్తున్నాయి ఇంకానే. జీవమును ప్రేమించి, చూసారా, జీవాన్ని ప్రేమించి, జీవితాన్ని ప్రేమించి మంచి దినాలు చూడాలనుకుంటున్నారా? అయితే చెడ్డదాన్ని పలకకుండా, నాలుకను కపటపు మాటలు చెప్పకుండా, పెదవులను కాచుకున్న వలను అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలను, సమాధానమును వెదకి వెంటాడాలి. సమాధానాన్ని వెంటాడాలి. కానీ గొడవలు వెంటాడుతున్నారు, కోర్టులు కేసులు వెంటాడుతున్నారు. విడిచిపెట్టను, నిన్ను ఇడిచిపెట్టను అంటున్నారు, పగబట్టేస్తున్నారు. ఎవరు పగబడితే కీడు వాళ్ళకే. చూడండి 12వ వచనం, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభువు ముఖము చూసి కీడు చేసేవారికి దేవుడి ముఖం ఎలా ఉంది అంటే, ఇప్పుడు దేవుడికి విరోధంగా ఉండటం అంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు ఇతరులకి ఎవరికైనా కీడు చేయడమే కదా. మరి ఎందుకు డ్రామాలు యాక్ట్ చేస్తారు? ఎందుకు తెలుసు, కానీ కీడు చేయడం మానేరా? ఒకళ్ళు ఒక మనిషి ఇంకొక మనిషికి కీడు చేస్తున్నాడంటే మనిషికి విరోధంగా చూస్తున్నారు కానీ దేవుడికే విరోధం అవుతున్నారన్న విషయాన్ని మర్చిపోతున్నారండి. అపవాది అక్కడ కొట్టేస్తున్నాడు అనమాట. ఏమన్నాడు? ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు, మరి విశ్వాసి మనోనేత్రాలకు గుడ్డితనం ఎవడు కలగజేశాడు? మీరు దేవుని మాట వినకపోతే విశ్వాసకర్త అని యేసు ప్రభు చూడకుండా మీరు మనుషుల వైపు చూశారంటే గనక మీ నేత్రాలు కూడా మూయబడతాయి. కన్నులుండి చూడరట, చెవులుండి వినరట, హృదయంతో విని గ్రహించనకడ వారి హృదయము ఏమైంది? క్రొవ్వింది, కఠినమైపోయింది. ఫైనల్గా యాకోబు 1:20, యాకోబు పత్రిక 1:20 ఫైనల్గా ఏది మానాలో చెప్పాడు చూడండి. అసలు నరుడు ఒకరి మీద ఎవరి మీదైనా కోపపడితే అసలు దేవుని నీతి అందులో నెరవేరదు. కాబట్టి కోపం వల్ల వచ్చే లాభం ఏమైనా ఉందా? ఉందా? కానీ పొద్దున్నే వచ్చేది అదే, అడగకుండా వచ్చేది, పిలవకుండా వచ్చేది, వద్దంటే వచ్చేది. నేను ఎలా అడుగుతున్నాను, మీరు ఇతరుల మీద కోపపడి ఎప్పుడైనా ఆనందపడ్డారా? కోపపడి ఆనందపడే పిశాచులే కానీ మనుషులు కాదు. దురాత్మ సైతాన్ మాత్రమే కోపపడుతూ ఆనందపడతాడు. అంటే మనం కోపపడితే వాడు ఆనందపడతాడు. మనం ప్రేమిస్తేనే ప్రభు సంతోషిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏముందంటే అందుచేత, చూసారా, అందుచేత ఎందుకు నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు కాబట్టి అందుచేత సమస్త కల్మషము, ఎక్కడ కూడా లోపల కల్మషం అనేది ఉండకూడదు. అది దేవుని పిల్లల హృదయాల్లో ఉన్న సమస్త కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వం, విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మాని, ఇది ఉపవాసం. కల్మషంగా ఉండటంలో ఉపవాసం ఏమండి, దుష్టత్వంలో ఉపవాసం మానేయండి. వాటిని మాని ఏం చేయాలి? లోపల, ఎక్కడ లోపలంటే ఎక్కడ? హృదయంలో నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి. ఎప్పుడు దేవుని మాటలు చెప్తున్నా ఇది పాస్టర్ గారి సందేశం, ఇది ఆయింది, ఇది ఈంది అని కాకుండా నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యం అని అంగీకరిస్తే ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలగజేస్తుంది. అదే తెస్సలోనిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ఎప్పుడు వాక్యం విన్నా సరే ఆ వాక్యాన్ని మీరు సాత్వికంతో అంగీకరించండి. అది మనుషుడి వాక్యంగా కాదు. అందుకే బైబిల్లో చూపిస్తా, ఇప్పుడు ఒకసారి చదవండి అది. ఆ హేతువు చేతను దేవుని గురించిన వర్తమాన వాక్యం, ఏ రోజు మీరు వాక్యం వింటున్నారో ఆ రోజు వర్తమానములో వాక్యం వింటున్నప్పుడు మా వలన అంగీకరించినప్పుడు, వర్తమాన వాక్యాన్ని మా వలన అంగీకరించినప్పుడు అది మనుషుల వాక్యము అనే మనస్సాక్షితో కాకుండా, ఎంచడం అంటే మనస్సాక్షి, అది మనుషుల వాక్యం అనే మనస్సుతో కాకుండా, మనస్సాక్షితో కాకుండా అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో పని చేస్తా ఉంది ప్రియులారా. దేవుడి పని మనం చేయడం కాదు, దేవుని వాక్యం మనలో పనిచేస్తున్నప్పుడు మనం చేసే దేవుని పని అందరికీ ఆశీర్వాదకరంగా ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చేయింది ఏంటో తెలుసా? పిడి సుందరరావు గారు అని ఆయన ఏం చేశాడు? పాడు చేశాడు సంఘాలన్నింటినీ, క్రైస్తవ్యాన్ని మొత్తం పాడు చేశాడు. ఎలాగ తెలుసా? పని చేస్తేనే నీకు పరలోకం వస్తుంది, లేకపోతే నరకానికి పోతావు అన్నాడు. కాదు, దేవుని వాక్యం అలా చెప్పట్లా. దేవుని వాక్య ప్రకారంగా జీవించు. దేవుని మాట నాలో పనిచేసినప్పుడు అది ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనం అన్నాడు. అంటే ప్రభు పని ప్రేమతో చేయాలా, విశ్వాసంతో పని చేయాలా, ప్రేమతో ప్రయాసపడాలి, ఆశించి కాదు. దేవుడు మనల్ని ఏమైనా ఆశించి ప్రేమించాడా? ఆయనే మొదట మనల్ని ప్రేమించను గనక మనం ప్రేమిస్తున్నాం. ప్రేమించడానికి మనం కారణమా ప్రభువా? కాబట్టి మహిమ మొత్తం దేవునికే, ఏ మనిషికి చెందకూడదు. మనుషులకు దాసులు కావద్దు అన్నాడు. మీరు దేవునికే దాసులు కాండి. దేవునికి దాసులు అవుతే ఏంటో తెలుసా ఫలము? పరిశుద్ధత. మనిషి దేవుడికి దాసుడై దేవుని మాటకు లోబడితే పరిశుద్ధత అనే ఫలం కలుగుతుంది. రోమా 6:22, రోమా 6:22 ఎంత అద్భుతమైన మాట ఉందో చూడండి అక్కడ. మీరు ఇప్పుడు దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. కాబట్టి ఎప్పుడు వాక్యం విన్నా, ఎవరు చెప్తున్నా చెప్పే వ్యక్తి ప్రాముఖ్యం కాదు. సేవకుడికి ఇచ్చే గౌరవం సేవకుడికి ఇవ్వండి. సేవకుడికి మీ కన్న తండ్రి కంటే, మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ గౌరవం ఇవ్వాలి. ఏమండి? అలా ఇవ్వలేనప్పుడు, సేవకుడికి తండ్రిగా గౌరవించి లోబడనప్పుడు, సన్మానించలేనప్పుడు, సేవకుడు చెప్పిన వాక్యాన్ని బట్టి మీరు జీవించలేనప్పుడు మీరు దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, దేవుణ్ణి ధిక్కరిస్తున్నారు, దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నారు, దేవునికి శత్రువులు అవుతున్నారని మర్చిపోకండి. ఎప్పుడైతే మీరు దేవుని వాక్యం అని అంగీకరిస్తారో ఆ వాక్యం మీలో పనిచేస్తుంది. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో ఏం చేస్తుంది? కార్యసిద్ధి కలగజేస్తుంది. మీ లోపల పనిచేస్తుంది. మీ లోపల పనిచేస్తుందంటే మీ హృదయంలో వాక్యం ఉంది కాబట్టి మీరు పాపం చేయరు. పాపములో మీరు ఉపవాసం చేస్తారు. హృదయంలో వాక్యం ఉంటే పాపం విషయంలో ఏం చేస్తాం? ఉపవాసం, పాపం మానేస్తాం. ఏమంటే హృదయంలో వాక్యం ఉంటే అబద్ధం ఆడుట మానేస్తాం. హృదయంలో వాక్యం ఉంటే, హృదయంలో టోటల్గా ప్రేమ ఉంటే అన్నాడు, ప్రేమ పొరుగు వానికి కీడు చేయదు కాబట్టి ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చటే. కాబట్టి దేవుని వాక్యం వింటున్నప్పుడు విశ్వాసం, విశ్వాసం ద్వారా మన హృదయంలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమను కుమరించాడు. రోమా 5:5 ప్రకారంగా ఆ ప్రేమ మన హృదయంలో నిండిపోయినప్పుడు ఆ ప్రేమ ఎవ్వరికీ కీడు చేయదు. కాబట్టి ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం అంతటిని కూడా బైబిల్ని అనుసరించి నడిచినట్టే. ఎలా నడవాలండి, అది కష్టమండి, మా వల్ల కాదండి అంటారా? ఇదిగో ఏ ఉపవాసమైనా చేయాలనుకుంటున్నారా? అన్నిటిలో ఏదైతే దుష్టత్వం ఉందో అన్నిటిలో ఉపవాసం చేయాలనుకుంటున్నారా? ఒకటే, దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడో తెలుసుకోండి.
ఆ ప్రేమను ఎరిగి మనం ఒకరినొకరు ప్రేమించినప్పుడు ప్రేమ పొరుగువాడికే కీడు చేయదు. ఇక తల్లికి, తండ్రికి, భార్యకి, భర్తకి కీడు చేస్తుందా? సంఘంలో సహోదరులకి కీడు చేస్తుందా? చేయదండి. అందుకనే దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమ ఎవరి హృదయంలో ఉంటుందో, ఎవరు పొరుగువాడిని ప్రేమిస్తున్నారో ఆ వారిలో దేవుడు ఉంటాడు, వారు దేవుని యందు ఉంటారు, దేవుడు మన యందు ఉన్నాడని లోకం తెలుసుకుంటుంది. యేసు ప్రభును చూపించే బాధ్యత మంది. ఆ అదృశ్యుడైనటువంటి ఆ పరమాత్ముణ్ణి తండ్రిని చూపించిన వాడు యేసుక్రీస్తు అయితే, ఆ యేసుక్రీస్తును చూపించాల్సిన బాధ్యత ఎవరిది ఇప్పుడు? మనదే. ఆ యేసుక్రీస్తును ఎలా చూపిస్తాడు క్రైస్తవుడు? ప్రేమించడం ద్వారా, కనికరించడం ద్వారా, దయచూపడం ద్వారా, ఏమండి అన్ని సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండటం ద్వారా. దేవునికి దాసులైతే ఏమవుద్ది? పరిశుద్ధత అనే ఫలం కలుగుతుంది. దాని అంతమేంటి? నిత్య జీవం. పరిశుద్ధంగా ఉండాలి అని అంటే మనం ఉండలేము, కానీ వాక్యం మనలో పనిచేసినప్పుడు ఆ వాక్యం మనల్ని చీకటి గల చోటున వెలిగించు దీపము. దేవా, నీ ఎదుట, మనుషుల ఎదుట కాదు, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో 119:11 కీర్తన, నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. ఎవరి హృదయంలో వాక్యం ఉంటుందో వాళ్ళు పాపం విషయంలో ఉపవాసం ఉంటారు, మంచి దినములు చూస్తారు. నీతిమంతుని ప్రార్థన బహుబలము గలదై ఉంటుంది. ఆయన కన్నులు ఆ నీతిమంతుల ప్రార్థన ఉన్న వైపు ఉన్నాయి, ఆయన చెవులు ఆ నీతిమంతుల ప్రార్థన ఉన్నాయి. అలాంటి ప్రార్థన మీకు ప్రభు నేర్పించునుగాక. దుష్టత్వం విషయంలో, కల్మషం విషయంలో, అంటే సమస్త కల్మషము విర్రవీగుతున్న దుష్టత్వం విషయంలో మీరు అందరూ ఉపవాసముందురుగాక. ఆత్మలు రక్షించే శక్తి గల వాక్యమును సాత్వికముతో మీరు అంగీకరించుదురుగాక. మీరు ప్రతిరోజు విన్న వర్తమాన వాక్యము మీలో ప్రేమ వలన కార్యసాధకమై మీలో పనిచేస్తూ మిమ్మల్ని జీవింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరమ తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి స్తుతిస్తూ ప్రకటించబడినటువంటి మాటలు విన్న వారందరి హృదయాల్లోనూ కూడా ఫలింపు చేయమని, నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలింపు చేసి ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలిగినట్లుగా కృప చూపించమని ఈ మొదటి దినమున మొదటి వర్తమానములో నాయన క్రొత్త నిబంధన ఉపవాసము, క్రైస్తవుని నిజమైన ఉపవాసమును గురించిన కొన్ని సంగతులు నేర్చుకున్నారు. రేపటి దినాన నిలబడబోయేటువంటి సహోదరులను కూడా జ్ఞాపకం చేసుకునండి. రేపటి దినమును కూడా నాయన రాబోతున్న సన్నీరాజ్ సహోదరులను మీరు బలపరచండి. ఈ సంఘానికి, ఈ గ్రామానికి అవసరమైనటువంటి వాక్కులను అనుగ్రహించండి. స్థానిక సంఘ సేవకులను, సంఘ పెద్దలను, స్త్రీలను, యవనస్తులను, సండే స్కూల్ బిడ్డలను అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి. ఈ సౌండ్ సిస్టమ్ వారిని, అలాగే నాయన ఇక్కడ ఆర్కెస్ట్రా వారిని అందరూ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి. ఈ గ్రామస్తులను, గ్రామ పెద్దలను, అధికారులను అందరిని కూడా జ్ఞాపకం చేసుకునండి. తండ్రి, మంచి దినములు చూడగోరివాడు కపటపు మాటలు చెప్పకుండా, తన నాలుకను చెడ్డ మాటలు పలకకుండా తన పెదవులను కాచుకోవాలని తెలియజేశారు.
నాయన జీవమును ప్రేమించే వారందరూ తమ పెదవులను, మాటలను కాచుకుని నాయన మీ మాటలు పలకడానికి, హృదయంలో నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడునని చెప్పినట్లుగా వారు ఎప్పుడు మీ మాటలు చెప్పడానికే, మీ సాక్షులుగా ఉండడానికే సహాయం చేయమని, నన్ను ఈ పరిచర్యకు నాయన ఆహ్వానించినటువంటి సంఘానికి, సేవకులకు బట్టి స్తుతిస్తూ, సహోదరుని బట్టి స్తుతిస్తూ, ఆ సహోదరుడికి రావాల్సినటువంటి నాయన మెండైన ఆశీర్వాదములు దయచేయమని, మిగిలిన 2 దినాలు కూడా ఈ సంఘానికి ఆశీర్వాదకరంగా సంఘ క్షేమాభివృద్ధి కొరకై నిజమైన ఉపవాసము వారి జీవితాల్లో ఉండునట్లుగాను, మీకు మహిమ కలిగినట్లుగాను, అనేకులు మీ వైపు తిరిగినట్లుగాను ఈ సంఘాన్ని బలపరిచి ఆశీర్వదించి బలపరచమని మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి ఘనమైన నామమును బట్టి స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.